హలో అందరికీ, మీరు రెగ్యులర్గా వినే అబద్ధం ఏదైనా ఉందా? నేనైతే రెగ్యులర్గా రోజు ఖచ్చితంగా ఈ అబద్ధం అయితే వింటాను. అదేంటో తెలుసా? రోజు మా ఆయన ఫోన్ చేసి సాయంత్రం వస్తున్నా, 5 నిమిషాలు వస్తున్నా, 10 నిమిషాలు వస్తున్నా అంటాడు, కానీ రానే రాడు. అదైతే నేను రెగ్యులర్గా వినే అబద్ధం. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఇంతే అయితే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇది రోజు జరిగే విషయమే. ఆయన చెప్తూనే ఉంటాడు, నేను వింటూనే ఉంటాను. సరే, ఇంతకీ రెసిపీ విషయానికి వస్తే paneer pulav అయితే చేశాను. అయితే చాలా బాగా వచ్చింది. ముందుగా కడాయిలో కొద్దిగా నూనె, ఉప్పు, పసుపు, కారం వేసి పన్నీర్ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కళ్యామాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేసి టమాటాలు అయితే మెత్తగా ఉడికించుకోవాలి. టమాటాలు ఉడికిన తర్వాత కొద్దిగా బిర్యానీ మసాలా, గరం మసాలా, పుదీనా, కొంచెం నిమ్మరసం, పెరుగు అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే వేసి కలుపుకొని మనం బియ్యం ఎన్ని తీసుకున్నామో దాని తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ అయితే వేసి ఉడికించుకోవాలి. అంతే, టేస్టీగా రెడీ అయిపోతుంది.